వెట్రివేల మురుగనక్ అరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నారు గ్యాస్ పైకి చేసుకున్న అలంకరణ, అగ్నిహోత్రానికి అలంకరణ అనమాట, అగ్ని సంస్కారం. ఒకప్పుడు మన ఇళ్లలో పొట్టు పొయ్యిలు ఉండేవి, పుల్లల పొయ్యిలు ఉండేవి, కొంపటి పొయ్యిలు ఉండేవి. వాటన్నింటికి కూడా ఈ విధంగా వాటికి తగినంత అలంకరణ చేసుకుని అగ్ని సంస్కారం చేసేవారు మన పెద్దవాళ్ళు. పసుపు, కుంకుమ, విభూతి ఈ విధంగా అలంకరణ చేసుకుని వాళ్ళ ఇష్టదైవం యొక్క పేరు రాసుకుని ఆ పాత్రల మీద కానీ లేకపోతే కనుక ఆ పొయ్యి పక్కన కానీ ఎక్కడైనా సరే అక్షయం అని చెప్పి రాసుకునేవారు. మేము వండేటటువంటి పదార్థం అక్షయం అయ్యి మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా అన్నం తినాలి, వాళ్ళ కడుపు నిండి మమ్మల్ని ఆశీర్వచనం చేయాలని చెప్పి మన పెద్దవాళ్ళు ఈ విధంగా అక్షయం అని చెప్పి రాసుకునేవారు. కానీ కాలానుగుణంగా కొన్ని కొన్ని పరిస్థితుల కారణం చేత ఇప్పుడు నడుస్తున్న ఆధునిక యుగంలో కూడా కుంపటి, పొట్టుపొయ్య, పుల్లల పొయ్య వాడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ సౌకర్యం లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. సౌకర్యం ఉన్న సానుకూలత లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఈ నేర్చుకున్న ఈ అక్షయం, ఈ యొక్క పేరు, ఈ అలంకరణ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆచరణలో పెట్టుకోవడానికి సౌలభ్యంగా ఉండాలని ఈ విధంగా గ్యాసు పైకి అలంకరణ చేసి చూపిస్తున్నాను. కాలం ఏమీ మారలేదు, కాలం అలాగే ఉంది. అదే పగలు, అదే రాత్రి, అదే చీకటి, అదే వెలుతురు, అన్నీ అలాగే ఉన్నాయి. మారిందల్లా మనుషుల యొక్క అలవాట్లు, విధానాలు మారి, అంతే, ఆలోచనలు మారాయి. కాబట్టి ఈ విధంగా మనం ఉన్నంతలో గ్యాస్ పొయ్యి మీద విధంగా అలంకరణ చేసుకుని మీ ఇష్టదైవం పేరు రాసుకోవచ్చు. నేనైతే మురుగా అని చెప్పి రాసుకున్నాను, నా ఇష్టదైవం పేరు, నా కులదేవత పేరు. ఆ విధంగా అక్షయం అని చెప్పి రాసుకున్నాను. పాత్ర అలంకరణ చేసుకుంటాను, మీ అందరికీ తెలుస్తున్న విషయమే కదా. కాబట్టి పొయ్యి ఏదైనప్పటికీ కూడా సంస్కారం మాత్రం ఎప్పుడూ ఒకలాగే ఉన్నట్టయితే ఆ పదార్థం మనకు రుచిస్తుంది. ఆ పదార్థం మీద మనకు ఒక భక్తి భావన ఏర్పడుతుంది. నిజంగా ఆ పదార్థం మనకి భగవంతుని ప్రసాదంలాగా వంట పడుతుందన్నమాట. ఇది ఆచరించడానికి మనకు పెద్ద విషయ పరిజ్ఞానం ఏమక్కర్లేదు. శ్రద్ధ ఉంటే చాలు, ఆసక్తి ఉంటే చాలు, ఆలోచన తడితే చాలు. ఈ విధంగా చేసుకోండి. దీనివల్ల రేపు రాబోయేటటువంటి తరానికి ఈ సాంప్రదాయాన్ని మనం అందించిన వాళ్ళు అవుతాం. ఇదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు, ఇది పెద్ద కష్టమైనటువంటి పని ఏమీ కాదు. కాబట్టి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు రోజు చేసుకునేటటువంటి అవకాశం లేకపోయినా వారంలో ఏదో ఒక రోజున మీకు వీలుండేటటువంటి రోజు ఉంటుంది కదా, వారంలో కనీసంలో ఒక్క రోజునైనా ఈ విధంగా అలంకరణ చేసుకుని చక్కగా మనసారా ఆ పదార్థాన్ని భగవత్ కైంకర్యం చేస్తున్నాం అనేటటువంటి భావన పెట్టుకుని ఈ విధంగా చేసుకోండి. దానివల్ల రేపు రాబోయేటటువంటి తరానికి అన్నాన్ని సంస్కారంగా ఎలా తినాలి, పదార్థాన్ని సంస్కారవంతంగా ఎలా తయారు చేసుకోవాలి, అగ్నిహోత్రుడికి ఎటువంటి సంస్కారంతో మనం పూజించుకోవాలి అనేటటువంటి అవగాహన, ఆలోచన కలిగించిన వాళ్ళం అవుతాం. ఈ చిన్న ప్రయత్నం రేపొద్దున రాబోయేటటువంటి తరానికి ఒక పెద్ద మహాసంకల్పంగా తయారవుతుందని భావనతో ఈ వీడియో చేస్తున్నాను.
నేను చేసేటటువంటి ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు. మరి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. మరొక మాట చెప్పడం మర్చిపోయాను. ఒకవేళ ఇంత అలంకరణ చేసుకోవడం చేత కాకపోయినా లేదా అవకాశం లేకపోయినా శుభ్రంగా పొయ్యి తుడిచేసిన తర్వాత ఇంత పసుపు రాసి బొట్టు పెట్టండి. ఇంత విభూది, అంత పసుపు అంది బొట్టు పెట్టండి. కనీసం అలాగైనా చాలు. ఎంతో కొంత పాత్రకు అలంకరణ లేక మాత్రం వద్దు. అగ్నిహోత్రానికి అలంకారం లేకుండా చేసుకో మాత్రం ఉండొద్దు. చేసుకోండి, ఉన్నంతలో ప్రయత్నం చేయండి. వీలు కుదిరినప్పుడు ఈ విధంగా, వీలు కుదిరినప్పుడు కనీసం ఎంతో కొంత అలంకరణ చేసుకోండి. సరేనా? ఉంటాను మరి.